టెన్త్ క్లాస్ పాస్ అయ్యారా? పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారా? అయితే దేశంలోనే టాప్ ఇన్స్టిట్యూట్ అయిన IIT నుంచి ఒక సూపర్ నోటిఫికేషన్ వచ్చింది. ఇదొక సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. సో దీని డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు చూసేద్దాం. ఈ జాబ్లో అందర్నీ అట్రాక్ట్ చేసే ఫస్ట్ పాయింట్ శాలరీ. అవును, స్టార్టింగ్లోనే నెలకు సుమారుగా ముప్పై ఐదు వేల రూపాయల వరకు జీతం వస్తుంది. ఇది నిజంగా ఒక మంచి స్టార్టనే చెప్పాలి కదూ. ఈ ఉద్యోగాన్ని ఇంత స్పెషల్గా మార్చేవి మూడు విషయాలు. ఒకటి, ఇది పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. రెండో, దీనికి కావలసిన క్వాలిఫికేషన్ జస్ట్ టెన్త్ క్లాస్. ఇంకా మూడోది చాలా ముఖ్యమైనది, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో ఇది చాలామందికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సరే, అసలు ఈ జాబ్ ఏంటి, పోస్ట్ పేరేంటి, ఎక్కడ వర్క్ చేయాలి, ఆ వివరాలు ఇప్పుడు ఒకసారి క్లియర్గా చూద్దాం. పోస్ట్ పేరొచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్, అంటే షార్ట్కట్లో ఎంటీఎస్ అంటాం. ఇది గ్రూప్ సి కేటగిరీ కిందకొస్తుంది. Non teaching attender level post అన్నమాట. ఇక వర్క్ చేయబోయేది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటే IITలో. గుర్తుంచుకోండి, ఇది ఒక పక్కా సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. ఓకే, ఇంతకుముందు మనం అనుకున్న ముప్పై ఐదు వేల రూపాయల శాలరీ బ్రేక్డౌన్ చూద్దాం. బేసిక్ పేనే సుమారు పద్దెనిమిది వేల రూపాయలుంటుంది. దీనికి మళ్ళీ డిఏ, హెచ్ఆర్ఏ లాంటి సెంట్రల్ గవర్నమెంట్ అలవెన్సులన్నీ యాడ్ అవుతాయి. అన్నీ కలుపుకుంటే చేతికి స్టార్టింగ్లోనే నెలకు ముప్పై ఐదు వేల రూపాయల పైగా అందుతుంది. జాబ్ నోటిఫికేషన్లలో ఎసెన్షియల్, డిజైరబుల్ అని రెండు పదాలు కనిపిస్తూ ఉంటాయి. చాలామందికి కన్ఫ్యూషన్ ఉంటుంది. తేడా చాలా సింపుల్. ఎసెన్షియల్ అంటే అది ఖచ్చితంగా ఉండాలి, ఈ జాబ్కి అది టెన్త్ క్లాస్ పాస్. డిజైరబుల్ అంటే అది ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు అంతే, లేకపోయినా అప్లై చేయడానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. రైట్, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్కి వచ్చాం. ఈ ఉద్యోగానికి అప్లై చేయడానికి ఎవరు అర్హులు, దీనికి కావాల్సిన ఎడ్యుకేషన్, ఏజ్ లిమిట్ ఏంటి ఇప్పుడు చూద్దాం. ఈ జాబ్కి కావాల్సిన క్వాలిఫికేషన్ విషయంలో పెద్దగా ఆలోచించక్కర్లేదు. జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. ఇంకే డిగ్రీలు, డిప్లొమాలు ఏమీ అవసరం లేదు. ఇక ఏజ్ విషయానికొస్తే జనరల్ కేటగిరీ వాళ్లకు మాక్సిమం ఇరవై ఏడేళ్లుండాలి. ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ల ఏజ్ రిలాక్సేషన్ ఉంది కా ఉంది కాబట్టి వాళ్ళు ముప్పై ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ వారికి ఐదేళ్ల సడలింపుతో ముప్పై రెండేళ్ల వరకు అవకాశం ఉంది. సరే, క్వాలిఫికేషన్స్ అన్నీ ఓకే. మరి సెలెక్షన్ ఎలా ఉంటుంది? ఇంటర్వ్యూ ఏమైనా ఉంటుందా? ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జాబ్లో ఉన్న బెస్ట్ పార్ట్ ఏంటంటే దీని సెలెక్షన్ ప్రాసెస్. కేవలం ఒకే ఒక్క రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, అంతే. ఆ ఎగ్జామ్లో వచ్చిన మార్కుల బేసిస్ మీదే డైరెక్ట్గా జాబ్ ఇస్తారు. ఎలాంటి ఇంటర్వ్యూలు లేవు, ఫిజికల్ టెస్టులు లేవు, ఏమీ ఉండవు. ఎగ్జామ్ బాగా రాస్తే జాబ్ వచ్చినట్టే. ఓకే, ఆ ఒక్క ఎగ్జామ్లో సిలబస్ ఏంటి, ఏ సబ్జెక్ట్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి చూద్దాం. ఎగ్జామ్లో మెయిన్గా మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి. General intelligence and reasoning, general awareness, ఇంకా ఇంగ్లీష్ లాంగ్వేజ్. ఇది ఆల్మోస్ట్ మనకు తెలిసిన సెంట్రల్ గవర్నమెంట్ ఎంటీఎస్ సిలబస్లానే ఉంటుంది. ఇక సోర్స్ వీడియోలో జనరల్ స్టడీస్ ప్రిపరేషన్ కోసం విజయ్ శిఖరం అనే పుస్తకాన్ని ఒక రెఫరెన్స్గా మెన్షన్ చేశారు.
సరే, Job details, qualifications, selection process అన్నీ చూశాం. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేశాం. అదే అప్లికేషన్ ప్రాసెస్. ఫీజెంత, ఎలా అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఆ విషయాలు తెలుసుకుందాం. అప్లై చేయాలనుకున్నప్పుడు మనకు మొదట వచ్చే డౌట్ ఫీజు గురించే కదా. సో అప్లికేషన్ ఫీజు ఎంత, ఎవరెవరికి మినహాయింపులున్నాయి? ఇక్కడ ఒక సూపర్ గుడ్ న్యూస్ ఉంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్మెన్తో పాటు మహిళా అభ్యర్థులు అందరికీ కూడా ఫీజు లేదు. అవును, వారికి అప్లికేషన్ కంప్లీట్గా ఫ్రీ. ఇక మిగిలిన కేటగిరీల వారు మాత్రం ఐదు వందల రూపాయల ఫీజు కట్టాల్సుంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. ఫస్ట్ అఫీషియల్ IIT recruitment వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ న్యూ యూజర్గా రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తరువాత లాగిన్ అయ్యి M T S post application form fill చేసి సబ్మిట్ చేయడమే. ఈ డేట్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ జనవరి ఎయిట్. టైం ఎక్కువ లేదు, సో ఎలిజిబిలిటీ ఉన్నవాళ్లు వెంటనే అప్లై చేసేయండి. ఒక్కసారి ఆలోచించండి. Just tenth class qualification, experience అవసరం లేదు. IIT లాంటి ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్లో పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, అది మంచి శాలరీతో. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా. సో ఒక మంచి సెక్యూర్డ్ కెరీర్ కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు బహుశా ఇదే సరైన అవకాశం కావచ్చు.